మరికల్ మండల కేంద్రంలో మరికల్ మండల ముదిరాజ్ అధ్యక్షులు కానుగంటి నారాయణ ఆధ్వర్యంలో ముదిరాజ్ ఆత్మీయ సన్మాన సభ నందిని ఫంక్షన్ హాల్ యందు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మక్తల్ నియోజకవర్గ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి, మాజీ శాసనసభ్యులు ఎర్రశేఖర్ హాజరవగా మరికల్ ముదిరాజ్ సంఘం నాయకులు పూలమాలలు, శాలువాలతో సన్మానించారు. ఉమ్మడి జిల్లా మార్కెట్ సభ్యులు, మాజీ సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ విషయమై మక్తల్ శాసనసభ్యులు శ్రీహరి మాట్లాడుతూ మన ముదిరాజులు అన్ని రంగాలలో ముందుండాలని సూచించారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన కానుగంటి నారాయణకు, పిలువగానే వచ్చి విజయవంతంగా సహకరించిన ముదిరాజు కుటుంబీకులకు ధన్యవాదాలు తెలియజేశారు.
అదేవిధంగా వివిధ కమిటీ డైరెక్టర్లకు, హనుమంతు ముదిరాజు గారికి, వారందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ఆత్మీయ సభ మనం ఏర్పరచుకోవడానికి గల కారణం ఏంటంటే, ముదిరాజులలో ఎక్కువ శాతము ఒక రైతు బిడ్డలాగానే ఉన్నాము. రైతు బిడ్డ పండించేటువంటి ప్రతి ధాన్యం గింజను కూడా మనం మార్కెట్కి తీసుకెళ్తాం. అలాంటి మార్కెట్కి మహబూబ్ నగర్ కానీ, నారాయణపేట కానీ ఈ మార్కెట్ కమిటీలకు వైస్ చైర్మన్గా మన వాళ్ళు బాధ్యత స్వీకరించిన వారికి మనము సన్మాన సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ముదిరాజు అంటే, ముది అంటే మొదటి, రాజు అంటే పరిపాలించారు. అంటే మన పేరులోనే మనము పరిపాలించే వారిగా మనకి పేరు వెనకాల ఉంది. అంతేకాకుండా మనము గత నెలలో తెలుగు భాష దినోత్సవంగా ఆగస్టు 29వ తారీఖు నాడు మనము ఈ ఉభయ రాష్ట్రాలకు, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ, వీళ్ళందరికీ ఇక్కడ మనం ఇవాళ ఇంత చక్కగా చదువుకొని వివిధ స్థానాల్లో ఆశీర్వాదం భాషకు కారణము. ఆ భాష ఎక్కడి నుంచి వచ్చిందంటే అది మన ముదిరాజ్ జాతి అందించింది. ఇది ఊరికే ఏదో నోటి మాటగా చెప్పినటువంటి కాదండి. కడప శిలాశాసనాలలో ఇది వెలికి తీస్తే చరిత్రను తిరిగి చూసి
మన మహబూబ్నగర్, UMMADI MAHBUBNAGAR జిల్లా విషయానికి వస్తే 14 నియోజకవర్గాలలో అత్యంతగా ఎక్కువ జనాభా ఉన్నటువంటి జిల్లా మహబూబ్నగర్. కానీ ఇవాళ మన ముదిరాజుల ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారంటే కేవలం ఒకరే. ఆ 14లో ఒక రెండు మాత్రమే రిజర్వేషన్స్ ఉన్నాయి, మిగతా 12 జనరల్ స్థానాలు. కానీ ఏంటంటే ఎప్పటికప్పుడు మన ముదిరాజ్ యువత ఎప్పటికైనా రాజకీయాల్లోకి వచ్చి ముదిరాజ్ జాతి బాగుపడదామని చెప్పేసి పనిచేయాలని ఆశిస్తూ, సమయం తక్కువన్నందున క్షమించాలి. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
Hello, thank you అన్న, thank you very much. Next.